ISRO నుంచి వస్తున్న ఒక వార్త చూడండి. ఆ రోజుల్లో ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ అన్నప్పుడు వీళ్ళు ఉత్తినై అంతరిక్షము స్పేస్ అంటారు, ఉన్న డబ్బంతా వేస్ట్ చేస్తారు, ఆ రాకెట్లేమో మీకు మధ్యలోనే కూలిపోతాయి, ఒట్టిగా వీళ్ళు మన డబ్బునంతా కూడా వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి నిపుణులు మాట్లాడేవాళ్ళు. ఇంకొక వర్గం ఏమనేది అంటే ISRO అంటే అది ఒక ప్రైవేట్ ఐడెంటిటీ అండి, మన దేశానికి దానికి పెద్దగా సంబంధం లేదు, ఏదో మన డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్కి ఒక రకమైన కనెక్షన్ ఉందే తప్ప ఆ డబ్బంతా కూడా వాళ్లే ఎక్కడెక్కడి నుంచో సమీకరిస్తారు, వేస్ట్ చేస్తారు, దేనికి ఉపయోగం లేకుండా, అంటే ఒక నిరుపేద దేశము. సో ఇక్కడ ఇంతంత పెద్ద ప్రాజెక్టులు మనకు అవసరమా? సో ISRO ఇలా వేస్ట్ చేస్తున్న డబ్బుని ఏమనాలి, ఇలా మాట్లాడేవాళ్ళు. సో వాళ్ళందరికీ కూడా ఒక చెంప దెబ్బ లాంటి వార్త ISRO వాళ్ళు విడుదల చేశారు. చూడండి, ఒక శాటిలైట్, ఒకే ఒక శాటిలైట్ దీనిని లాంచ్ చేయడానికి ఏకంగా 150 కోట్లకు పైగా ISRO అడగడము, ఆస్ట్రేలియా గవర్నమెంట్ అలాగేనండి తప్పకుండా పే చేస్తామని చెప్పడము ఇవాళ ఒక షాకింగ్ వార్త. ఒకే ఒక శాటిలైట్కి 150 కోట్లకు పైగా డబ్బా అంటే ISRO యొక్క డిమాండ్ చూడండి. ఆ రోజుల్లో సతీష్ ధవన్ గారు రూపాయి తీసుకొని, రూపాయి జీతం అండి ఆయనకి, తన దగ్గర ఉన్న డబ్బునంతా పెట్టి ఆయన ISROని డెవలప్ చేశారు. తరువాత అబ్దుల్ కలాం లాంటి ఎంతోమంది శాస్త్రవేత్తలు, సో వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ISROని నిలబెట్టారు. సో ఇవాళ ఒక ప్రీమియర్ శాటిలైట్ లాంచింగ్ ఆర్గనైజేషన్ అంటే ISRO గురించి మాట్లాడతారు. ఇది ఎందుకు ఇలా చెప్తున్నానంటే జూరియన్ బేన్ అంటారు, అంటే ఇది వెస్ట్ ఆస్ట్రేలియాలో ఉండే ఒక సముద్ర తీరం. సో ఇక్కడ ఒక చాలా పెద్ద పరికరము వచ్చి పడింది అంటే కొట్టుకొచ్చింది. సో దానిని చూసి ఇది PSLVకి సంబంధించిన డెబ్రీ, అంటే పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్, భారత్కు సంబంధించిన ఈ లాంచ్ వెహికల్ యొక్క పరికరము వచ్చి పడిందని చెప్పి ఆస్ట్రేలియాలో మీకు ఎన్నో రకాలుగా వీళ్ళు కామెంట్స్ పెట్టారు, సెటైర్లు చేశారు. అంటే భారత్ వచ్చి ఇలాంటి ఒక లాంచ్ వెహికల్ని వీళ్ళు పంపిస్తే ఈ రాకెట్లు మధ్యలో కూలిపోయి ఇలా సముద్రాల్లో పడతాయి అన్నట్టుగా వీళ్ళు మీకు ఎన్నో వార్తలు రాశారు. కానీ అదే ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఇవాళ 2024లో మన దగ్గరికి వచ్చి స్పేస్ మైత్రి అనబడే ఒక శాటిలైట్, ఆస్ట్రేలియా తన చరిత్రలో ఇంత పెద్ద ఒక హెవీయెస్ట్ శాటిలైట్ను లాంచ్ చెయ్యలేదండి, మీరు చేసి పెడతారా అని చెప్పి ISRO వాళ్ళని అడగడము, మనము కూడా ఓకే అని చెప్పడము, చెప్పి దీనికి అయ్యే ఖర్చు 150 కోట్లు అవుతుందండి అంటే అలాగేనండి మేము పే చేస్తాము. ఏమంటే ఇంతకు ముందు ఆస్ట్రేలియా ఇలాంటి ఒక శాటిలైట్ను లాంచ్ చెయ్యలేదా అంటే వీళ్ళు చేసేవాళ్ళు. ఇదే స్పేస్ మిషన్స్ అనబడే ఈ సంస్థ ఎన్నో శాటిలైట్స్ను లాంచ్ చేశారు. ఇదంతా ఎక్కడి నుంచి వాళ్ళు చేస్తారు? కాలిఫోర్నియాలో స్పేస్ ఎక్స్ ద్వారా, అంటే ఈలాన్ మస్క్కు సంబంధించిన సంస్థ, వాళ్ళ రాకెట్స్ను వీళ్ళు వాడేవాళ్ళు. ఇవాళ ఈలాన్ మస్క్ వద్దు, వాళ్ళ స్పేస్ ఎక్స్ వద్దు, మేము ISRO ద్వారా ఈ హెవియెస్ట్ శాటిలైట్ను లాంచ్ చెయ్యబోతున్నాము. ఇదంతా ఎలాగా? న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అని అంటారు. అంటే 2019లో ఈ కంపెనీ, ఇది ఒక పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ అండి. సో వీళ్ళు అంటే భారత్కి డైరెక్ట్గా డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్కి సంబంధించిన ఒక సంస్థ. చాలామంది ఆ టైంలో మెసేజ్లు పెట్టారు, ISRO అంటేనే ఒక ప్రైవేట్ ఐడెంటిటీ అండి అన్నారు. అలా కాదండి, ఈ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అనబడే ఈ సంస్థ పూర్తిగా పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్, దీన్ని గుర్తుపెట్టుకోవాలి. డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్లోకి వస్తుంది. సో ఇప్పుడు ఇది ఏం చేస్తూ ఉంటుంది అంటే ఫారిన్కి సంబంధించిన, అంటే ఏకంగా 177 శాటిలైట్స్ అండి, మీకు 18 దేశాలకు సంబంధించిన ఈ శాటిలైట్స్ను మనము లాంచ్ చేసి ఉన్నాం. గత 5 ఏళ్లలో 1100 కోట్ల రూపాయలు మనము సంపాదించాం. అలాంటిది మీరు చూడండి, ఇవాళ ఈ కంపెనీ న్యూ ఐడెంటిటీ ఇదేం చేస్తుంది? ఫారిన్కి సంబంధించిన శాటిలైట్స్, అలాగే కమర్షియల్ శాటిలైట్స్ అండి. అంటే మీరు వాతావరణము అనండి, సర్వీలెన్స్ అంటే అలా కాదు, కమర్షియల్గా మీరు ఉపయోగించే శాటిలైట్స్. సో వాటి విషయంలో అలాగే ఒక హైయెస్ట్ టెక్నాలజీ, స్పేస్ టెక్నాలజీలో హైయెస్ట్ యాక్టివిటీస్ మీరు నిర్వహించాలన్నప్పుడు ఈ న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అనబడే సంస్థతో మీరు మాట్లాడాలి. సో వాళ్ళు మీకు ISRO వాళ్ళకి ప్రత్యేకంగా ఆ శాస్త్రవేత్తలకు చెప్తారు. ఫైనల్గా నాడ్ ఓకే అని వచ్చిన తరువాత ఈ లాంచింగ్ అనేది ఉంటుంది. అలాగే మీకు కులశ్రేష్ఠ అని అంటారు. ఇతను మీకు స్పేస్ మైత్రి అనబడే సంస్థకు సంబంధించిన కో ఫౌండర్. వీళ్ళు ఆప్టిమస్ స్పేస్ క్రాఫ్ట్ అనబడే శాటిలైట్ను, చెప్తున్నా కదా, ఆస్ట్రేలియా చరిత్రలో ఇంత పెద్ద ఒక హెవీయెస్ట్ శాటిలైట్ను వీళ్ళు ఎప్పుడూ లాంచ్ చేయలేదండి. ఏకంగా 450 కేజీల బరువు. సో దీనిని మనల్ని లాంచ్ చెయ్యమని మనం ఎలా చేస్తున్నాం, SSLV అంటారు, అంటే స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ అంటారు. మీకు ఒక 500 కిలోగ్రామ్స్ ఉండే శాటిలైట్స్ను ఈ వాహనము ద్వారా వాడి మనం లాంచ్ చేస్తాము. 500 కేజెస్, కానీ ఆస్ట్రేలియా వాళ్ళది 450 కేజెస్ మాత్రమే. కాబట్టి మనం SSLVని వాడి మనము ఈ శాటిలైట్ను లాంచ్ చేయబోతున్నాము. కానీ అమెరికాలో కాలిఫోర్నియాలో స్పేస్ ఎక్స్ ద్వారా ఇంతకాలం వీళ్ళు ఈ స్పేస్ యాక్టివిటీస్ నిర్వహించారు. అలాంటిది ఇవాళ వీళ్ళు భారత్కు వచ్చి ISROతో మాట్లాడి ఇలాగ ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడము చాలా పెద్ద వార్తగా అందరూ చెప్తున్నారు. 150 కోట్ల రూపాయలు ఒకే ఒక శాటిలైట్కి ఇలా పేమెంట్ చేయడం ఏంటి, మనం ఇంతలా కాస్ట్లీ అంటే ఇది కూడా ఓకేనండి అని చెప్పి ఆస్ట్రేలియా గవర్నమెంట్ చెప్పడం ఏంటి అంటే, ఇది ఎలా చూడాలి అంటే ISRO వాళ్ళు లాంచ్ చేసే ఈ శాటిలైట్స్లో అమెరికా, ఫ్రాన్స్, యూకే, కెనడా లాంటి దేశాలు అంటే అగ్రరాజ్యాలు కూడా వాళ్ళ శాటిలైట్స్ని ఇక్కడ ISRO స్పేస్ స్టేషన్కి పంపించడము, ఇక్కడ నుంచి మనం లాంచ్ చేయడం చేశాము. అలాగే స్విట్జర్లాండ్, నార్వే, చిన్న చిన్న దేశాలు, ఈ చిన్న దేశాలకు సంబంధించిన శాటిలైట్స్ కూడా ఇక్కడ నుంచే లాంచ్ చేస్తున్నామంటే భారత్ యొక్క ఈ డిమాండ్ని చూడండి. 177 శాటిలైట్స్ ఇప్పటి వరకు మనం చేసి ఉన్నాము. 18 దేశాల లిస్టు ఉందండి. ఇదంతా ఏమిటి? ఒకప్పుడు రష్యా ద్వారా జరిగిన పని, రష్యా దగ్గరికి ఎవరూ వెళ్ళడం లేదు, పొలోమంటూ వీళ్ళందరూ కూడా భారత్ దాకా రావడము, ISROతో రిక్వెస్ట్ పెట్టడము, మీరు ఎంత డబ్బులు అడిగితే అంత ఇవ్వగలము అనడము, ఇలాగా ISRO లాభాల బాట పడ్డడము. ఇవాళ దీనికి లిమిటే లేదండి. మీకు సోమనాథ్ గారు అంటున్నారు, మేము లిమిట్లెస్గా లాభాలు ఆర్జించగలము, ఒకప్పుడు మమ్మల్ని హేళన చేశారు, ఇవాళ మీరు ఏం మాట్లాడతారు? One of the premier space మీకు నావిగేషన్ ఆర్గనైజేషన్గా ISROని మీరు గుర్తించాలి. ప్రపంచంలో ఎలాంటి శాటిలైట్నైనా మేము లాంచ్ చేసి చూపించగలము, అది ఎంత వాల్యూమ్ అయినా ఎంత క్వాంటిటీ అయినా క్వాలిటీగా ఈ పని మేము చెయ్యగలమని చెప్పి ఆయన స్వయంగా చెప్తున్నాడు. అంటే ఇది ఎంత పెద్ద వార్తో చూడండి. ఇంత అమౌంట్ ఆస్ట్రేలియా పే చేయడానికి సిద్ధపడము వాళ్ళకి లాభదాయకమా? ఒక్కసారి ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.